అవుట్ గేట్ దగ్గర పోలీసు సిబ్బంది, పోలీసు సిబ్బంది, కానిస్టేబుల్ ఎస్ఐ దయచేసి పోలీసు సిబ్బంది గారు అవుట్ గేట్ దగ్గర ఉండండి. పోలీసు సిబ్బంది దయచేసి, పోలీసు సిబ్బంది, పోలీసు సిబ్బంది గారు అక్కడ అవుట్ గేట్ దగ్గర ఉండండి. పోలీసు సిబ్బంది, పోలీసు సిబ్బంది అవుట్ గేట్ దగ్గర ఉండండి. అవుట్ గేట్ దగ్గర అటు నుంచి రానివ్వండి దయచేసి. కానిస్టేబుల్ గారు అవుట్ గేట్ నుంచి రానియకండి. అమ్మా నడవాలి, దర్శనం చేసుకుని నడవాలి, దిగాలి, అమ్మా దిగండి. దర్శనం చేసుకున్న వాళ్ళు దిగాలి స్వామి. అమ్మా దర్శనం చేసుకున్న వాళ్ళు దిగండి. కట్నాలు కానుకలు ఉండలే చేసుకోండి. దేవుని మొక్కండి అమ్మా, సంవత్సరానికి ఒక్కసారి దేవుని మొక్కండి అమ్మా. దేవుని మంచిగా ప్రశాంతంగా మొక్కండి, నడవాలి అమ్మా. ఏ నిఖిల్ బాబు, నిఖిల్ నడిపి అమ్మా, నడిపి, నడిపియాలి స్వామి, నడిపియండి, నడిపియాలి బాబు, నడిపియండి.
పట్టుకోరా ఒకటి. చెయ్యి బాగా నొత్తుంది నాకు.
గోవిందా గోవిందా గోవిందా.
చాలదారా లైవ్ నీకేమొస్తాయి?
అమ్మ నడవాలి స్వామి, దర్శనం చేసుకుని నడవాలి స్వామి, నడవండి, నడవాలి అమ్మ, నడవండి. మొక్కులు కానుకలు ఉండలే చేసుకోండి. దేవుని చూడమ్మ, నడవాలి స్వామి, నడవండి బాబు, దిగాలి, దిగండి బాబు, దిగండి, దయచేసి దిగాలి, దర్శనం చేసుకోవాలి, దిగండి.
కూర్చోరా అదే.
కానిస్టేబుల్ గారు అక్కడ అవుట్ గేట్ దగ్గర ఉండండి. కానిస్టేబుల్ గారు అక్కడ ఇక్కడ నుంచి రానియకండి. నా బాబు నడవాలి, దర్శనం చేసుకుని నడవాలి అమ్మా, నడవండి అమ్మా, నడవండి, దర్శనం చేసుకుని నడవాలమ్మా, నడవండి అమ్మా, దేవుని చూసుకుని నడవాలి, నడవండి తల్లి, నడవండి అమ్మా, నడవాలి. కానుకలు ఉండే చేసుకోండి. నరసింహస్వామి కానుకలు ఉండే చేసుకోండి. నరసింహస్వామి కానుకలు ఉండే చేసుకోండి అమ్మా. మొక్కలు కానుకలు ఉండే చేసుకోండి. కట్నాలు కానుకలు ఉండే చేసుకోవాలమ్మా. కట్నాలు కానుకలు, దేవుని మొక్కులు కానుకలు ఉండే చేసుకోండి అమ్మా. మొక్కులు కానుకలు నడవాలమ్మా, నడవాలి, దర్శనం చేసుకుని నిదానంగా నడవాలమ్మా. మీ వస్తువులు మీ ఆభరణాలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందే మనవి, భక్తులకు మనవి. మీ పిల్లలను మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా మనవి.
మనకు పెట్టుకొని చేస్తారు అదే గదంతా పెట్టుకొని ఇటే వస్తారు.
మీ ఫోన్లు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
శోభ కాదురా, అదంతా పెట్టుకొని ఇటు చేస్తారు మా బిడ్డ ఇదా.
మీ ఫోన్లు, మీ టెలిఫోన్లు జాగ్రత్తగా చూసుకోండి. మీ టెలిఫోన్లు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా, జాగ్రత్త. చిన్నపిల్లలు జాగ్రత్త అమ్మా, మీ చిన్నపిల్లలు జాగ్రత్త. కట్నాలు కానుకలు ఉండలేసుకోండి, మొక్కులు కానుకలు ఉండలేసుకోండి అమ్మా. నరసింహస్వామి కట్నాలు కానుకలు ఉండలేసుకోండి. కట్నాలు కానుకలు, దేవుని మొక్కులు కానుకలు ఉండలేసుకోండి. నరసింహస్వామి మొక్కులు కానుకలు. బాబు నడవాలి, నడవండి సార్, దయచేసి నడవాలి, దర్శనం చేసుకుని నడవండి, నడవండి సార్, నడవండి అమ్మ, దర్శనం చేసుకుని నడవాలి. కానుకలు ఉండలేసుకోండి, కానుకలు, మొక్కులు కానుకలు ఉండలేసుకోండి అమ్మా. మొక్కులు కానుకలు ఉండలేసుకోండి, మొక్కులు కానుకలు ఉండలేసుకోండి.
కట్నాలు కానుకలు ఉండే వేసుకోండి. కట్నాలు కానుకలు రథోత్సవానికి మొక్కిన కానుకలు ఉండే వేసుకోండి. స్వామి నడవాలి, స్వామి నడవండి, దర్శనం చేసుకుని నడవండి, దర్శనం చేసుకుని స్వామి నడవాలి, నడవండి, నడవాలి స్వామి, నడవండి, నడవండి. దర్శనం చేసుకున్న వాళ్ళు నడవాలి స్వామి. కిందికి దిగండి స్వామి, దర్శనం చేసుకుని దిగండి, దయచేసి కిందికి దిగాలి. దర్శనం చేసుకున్న వాళ్ళు కిందికి దిగండి. స్వాములు కొంచెం దిగండి, కిందికి దిగాలి దర్శనం చేసుకున్న వాళ్ళు. అమ్మా దేవుడు దర్శనం చేసుకున్న దిగాలమ్మా, దిగండి. దర్శనం చేసుకున్న వాళ్ళు నడవాలి స్వాములు, నడవాలి స్వాములు, నడవండి. తర్వాత దేవుడు దర్శనం చేసుకున్న వాళ్ళు దిగాలమ్మా, దిగండి. గోవిందా గోవిందా చెప్పండి. వంశీ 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 గారు ఎక్కడున్నారు? కావాలి. వంశీ వంశీ
ఇప్పుడు ఇంకా టైం ఉంది బాగా.
వంశీ
అయిపోయింది అయిపోయింది. కాదు,
మహేష్ వంశీ మహేష్ వంశీ వంశీ
ఆరింటి దాకా ఇక్కడ ఉంటుంది చూడు. పెట్టండి పెట్టు.
నమస్తే.
రియల్.
బాబు నడవాలి. కట్నాలు కానుకలు ఉండే వేసుకోండి. మొక్కులు కానుకలు నడవండి స్వామి, నడవండి. మొక్కులు కానుకలు ఉండే వేసుకోండి. దేవుడు చూడండి, నడవాలి స్వామి, నడవండి. కట్నాలు కానుకలు ఉండే వేసుకోండి. దేవుడు చూడండి అమ్మా, దేవుడు చూడండి. ఉన్నంతసేపు దేవుడు చూడండి అమ్మా, దేవుడు చూడండి. ఒక్క 2 నిమిషాలు ఒప్పుకోకండి. గోవిందా గోవిందా గోవిందా. నడవండి స్వామి, నడవండి. స్వాములు నడవాలి, దర్శనం చేసుకుని నడవండి, నడవండి, నడవాలి స్వామి, నడవండి.
తర్వాత
ఎన్ని గంటలకు మొదలవుతుంది? ఆరా?
గంటలకి మందిని బట్టి
జనాలను బట్టి నడుచుడు అంతే. గటువంటి టైం పెట్టుకోవద్దు, టైం టేబుల్ కూడా పెట్టుకోవద్దు, నడవద్దు ముచ్చట.
టైమింగ్స్ ఏమి ఉండవు. జనం భక్తులు.
కోపాల భక్తుల కోపం తగ్గించద్దు భక్తులకు.
నెక్స్ట్ టైం ఏం చేద్దామంటే అవతల దిక్కున్నటువంటి దిక్కు టెంపరీ ఎక్విప్మెంట్ చేద్దాం. ఈ పక్క రెండు ఉంటాయి అన్నట్టు.
ఇట్లా ఇట్లా పోవచ్చు.
ఇట్లా కూడా లేదు, దానికి దీనికి
అప్పుడు డౌన్ ఇటు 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 ఇటు.
లేదంటే ఆలైన ఆలైనే, ఈ లైన్ ఈ లైనే.
దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ అమ్మా, కొంచెం దయచేసి.
అయ్యగా ఇటు ఉంటారు, అటు ఉంటారు.